రోహిణి విషయంలో ప్రభావతికి దిమ్మ తిరిగే షాకే ఎదురవుతుంది. రోహిణి వచ్చిందని తెగ హడావిడి చేసేస్తూ ఉంటుంది ప్రభావతి. మౌనికాని రవిని అందరినీ పిలిచి మీ వదిన వచ్చిందిరా రండ్రా అన్నట్టు పిలుస్తూ ఉంటుందన్నమాట. అయితే షీలా డార్లింగ్ కూడా వస్తారు. ఏమ్మా రోహిణి నువ్వేనా మా మనోజ్ని పెళ్లి చేసుకునేది అంటూ ఇంకా రోహిణిని చూస్తూ చెయ్యి టీయమ్మ అని అయితే చెప్పి చెయ్యి చూస్తుంది. చెయ్యి చూసి చూడగానే జాతకం మొత్తం బయట పెట్టేస్తుంది. నువ్వు పెద్ద మాయలేడివిలాగా ఉన్నావు, మొహానికి మసిపూసి మారేడుకాయ చేసినట్టు బాగానే మాట్లాడుతున్నావు, బాగానే మేనేజ్ చేస్తున్నావు, నీతో జాగ్రత్తగా ఉండాలి అమ్మాయి, నీకు ఒక విషయం, నీకు మొదట కొడుకే పుడతాడు అని అయితే చెప్తూ ఉంటే రోహిణి మనసులో ఒక భయం మొదలైపోతుంది. ఈమెంటి నా జాతక చక్రం మొత్తం చెప్పేస్తుంది, నా కొడుకున్న విషయం కూడా తెలిసిపోయిందా ఏంటి అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలాగే మీనా చేయి కూడా తీసుకొని, మీనా చూడు నీ చెయ్యి ఎంత బాగుందో, అదృష్టం అంటే ఇలా ఉండాలి, ఆమె చేతిలోనూ ఉంది దరిద్రం రేఖ. అత్తగారేమో పొంగిపోతూ ఉంటుంది నా కోడలు అదృష్టం అని, కానీ అసలు విషయం తెలిస్తే అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి ఆ మాటలన్నీ తట్టుకోలేక, ఇదో మీ అమ్మనైనా కామ్గా ఉండమని చెప్పండి, లేదంటే నేను విశ్వరూపం చూపించాల్సి వస్తుంది అని సత్యంతో మాట్లాడితే, అప్పుడు సత్యం ప్రభావతితో ఏంటి నీకు కూడా ఏమన్నా మాయ చేసిందా, మసిపూసి మారేడుకాయ చేసిందా రోహిణి అన్నట్టు వెళ్ళిపోతాడు. ఆ మాటకు అర్థం కాక కామ్గా ఉండిపోతుంది. రోహిణి మాత్రం భయం పట్టుకుంది, ఏం చేస్తుందో ఏమో ఆ బామ్మ మొత్తం చెప్పేస్తుంది, నా గురించి మొత్తం నిజాలు తెలిసిన దానిలాగా మాట్లాడుతుంది, ఈ పెళ్లి సవ్యంగా జరుగుతుందా లేదా అన్నట్టు దిగులుగా కూర్చుంటుంది రోహిణి.